గాజువాక జీవీఎంసీ 65వ వార్డు వాంబే కాలనీ గరుడాద్రి కొండపై కొలువైన వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణం చేపట్టినప్పటి నుండి ఎన్నో అవాంతరాలు, గొడవలు, పోలీసుల ఫిర్యాదులు ఇలా ఎన్నో రకాల ఇబ్బందులను ఎదుర్కొంటున్నామని ఆలయ చైర్మన్ మంత్రి మంజుల ఆవేదన వ్యక్తం చేశారు. మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ సనాతన ధర్మం పరిరక్షణలో భాగంగా హిందువుల ఆరాధ్య దైవం కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణం చేయడమే తాను చేసిన తప్ప అని ప్రశ్నించారు. ఈ ఆలయంలో గత నెల 24వ తేదీన స్వామివారి హుండీ దొంగతనం జరిగిందని దీనిపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామన్నారు. పోలీసులు స్పందించి ముద్దాయిని విచారించగా అతను మరో ముగ్గురితో కలిసి హుండీ దొంగతనం చేశామని చెప్పడంతో వారిపై పోలీసులు కేసు నమోదు చేశారని తెలిపారు. అయితే తాము ఫిర్యాదు చేశామనే నెపంతో తమపై అట్రాసిటీ దొంగ కేసు పెట్టి బెదిరించడం ఎంతవరకు సమంజసమని అన్నారు. దీనిపై పోలీసులు తగిన దర్యాప్తు చేపట్టి తప్పుడు కేసులు పెట్టిన వారిపై చర్యలు తీసుకోవాలి అని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పెంటకోట రాజు, కె జానకి, సరగడం సావిత్రమ్మ తదితరులు పాల్గొన్నారు.
గత 24వ తారీఖున స్వామివారి ఆలయంలో అర్ధరాత్రి 2 గంటల 2:30 సమయంలో ఉండి అన్నది దొంగలించడం జరిగింది. దొంగలించిన దొంగ మరి అనునిత్యం తెల్లవారుజామునికే స్వామివారి తాలూకా మిరాకిలుతో మరి ఆ దొంగ 14 ఉండీలు దొంగతనం చేయడం జరిగింది. మరి 14 ఆలయాల్లో కూడా మరి తప్పించుకోవడం జరిగింది. కానీ మన వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉండి దొంగతనంలో మరి పట్టుబడిపోవడం జరిగింది. అది వెంకటేశ్వర స్వామి తాలూకా మిరాకులు అనుకుంటాం, ఎందుకంటే మన గొప్పతనం ఏమీ లేదు. స్వామి స్వయంభూగా వెలిసి ఎన్నో మిరాకిలతో స్వామి మరి ఎంతోమందికి ఎన్నో తీర్చినటువంటి స్వామి. మరి అటు దొంగని పట్టుకొని మేము పోలీస్ స్టేషన్కి అప్పగించి మరి దాని మీద దర్యాప్తు చేయమన్నాం. అలా కాదండి, మీరు స్టేట్మెంట్ ఇవ్వాలి ధర్మకర్తగా అని పోలీసు వారు చెప్పడం జరిగింది. ఆ దొంగ దొరికిన దొంగ 4 పేర్లు ఇవ్వడం జరిగింది. ఆయన ఇచ్చిన పేర్ల ప్రకారంగా ఆ నలుగురి మీద మేము ఈ యొక్క కేసు పెట్టిన తర్వాత ఆ వారి మీద దర్యాప్తు చెయ్యమని, ఇలా దొంగతనంలో నలుగురి పేర్లు చెప్పాడని దర్యాప్తు చేయమని పోలీసు వారికి చెప్పడం జరిగింది. మరి ఆ రోజు సిపి గారికి కూడా ఫోన్ చేయడం జరిగింది. నేను ఇలాగ దొంగ పట్టుకున్నామండి, అప్పగించాము, మరి అతను నలుగురు పేర్లు చెప్తున్నారు సార్ అంటే సిపి గారు కూడా నలుగురిని కూడా ఎంక్వైరీ చేయమని సిపి గారు కూడా చెప్పడం జరిగింది. అంటే ఎవరైతే 4 పేర్లు చెప్పాడో అందులో దాలి విజయ్ అన్న వ్యక్తి తాలూకా వారి ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మగారిని వాళ్ళ పిన్ని గారిని మరి ఇంటికి వెళ్ళి చెప్పి ఇలాగైతే కాదు, తిరిగి వాళ్ళ మీద ఎస్టీ ఎస్సీ కేసు పెడితే మనం తప్పు ఎవరైతే దొంగతనం ఆ దొంగని తప్పించుకునే విధంగా వారి మీద నింద పడుకోకుండా మా మీద బురద జల్లే ఒక పన్నాగం మోపు చేశారు. మరి ఈ ఆలయం బెడ్ వేసిన దగ్గర నుంచి కూడా ఈ రోజు కూడా గంట గంటకి కూడా తప్పుడు ఫిర్యాదులు ఇవ్వడం ఈ ఆలయం మీద జరుగుతుంది.